స్పేస్‌ఎక్స్ ఒక ప్లాన్ వేసింది. అది మన ప్రపంచాన్ని మార్చేయొచ్చు, లేదా మన ఆకాశాన్నే శాశ్వతంగా నాశనం చేసేయొచ్చు. అసలు ఏంటి ఆ ప్లాన్? దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం రండి.
ఓకే, ముందుగా ఈ నంబర్ చూడండి, 10 లక్షలు. ఒక్కసారి ఆలోచించండి, 10 లక్షలు. ఇదేదో సరదాకి చెప్తున్న నంబర్ కాదు. స్పేస్‌ఎక్స్ ఫెడరల్ కమ్యూనికేషన్స్ కమిషన్ అంటే ఎఫ్సిసికి అఫీషియల్గా ఒక ఫైల్ సబ్మిట్ చేసింది. అందులో వాళ్ళు అడిగిందేంటంటే, కక్షలో 10 లక్షల ఏఐ డేటా సెంటర్లు పెట్టడానికి పర్మిషన్ కావాలని. ఇది కేవలం ఇంటర్నెట్ శాటిలైట్ల లాంటిది కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క మొత్తం బ్రెయిన్నే, దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్నే స్పేస్లోకి షిఫ్ట్ చేసే భారీ ప్లాన్ ఇది.
సో ఇక్కడే మన ముందు ఒక పెద్ద ప్రశ్న నిలుస్తుంది. ఇది టెక్నాలజీలో నెక్స్ట్ బిగ్ థింగా? భూమి మీద ఉన్న ఎనర్జీ ప్రాబ్లంకి ఒక సొల్యూషనా? లేక మన నెత్తిమీద మనమే ఒక పెద్ద సమస్యను కొని తెచ్చుకుంటున్నామా? ఈ రెండింటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అయితే ఇది ఏదో సైన్స్ ఫిక్షన్ సినిమా కదా అనుకుంటే పొరపాటే. దీని వెనక పక్కా స్ట్రాటజీతో కూడిన ఒక బిజినెస్ ప్లాన్ ఉంది. అసలు స్పేస్‌ఎక్స్ ఎందుకు ఇంత పెద్ద రిస్క్ తీసుకుంటోంది? అర్థం చేసుకోవాలంటే వాళ్ల ఫైలింగ్లో ఏముందో చూద్దాం. చూడండి, వాళ్ల ప్లాన్ చాలా సింపుల్. ఏఐ కంప్యూటింగ్ని భూమి మీద నుండి లో ఎర్త్ ఆర్బిట్కి మార్చేయాలి. అక్కడ 24/7 దొరికే సోలార్ పవర్ని వాడుకోవాలి. ఇది కేవలం టెక్నికల్ ప్లాన్ మాత్రమే కాదు, దీని వెనుక ఒక మాస్టర్ బిజినెస్ స్ట్రాటజీ ఉంది. స్పేస్‌ఎక్స్, ఎలాన్ మస్క్కి చెందిన మరో కంపెనీ ఎక్స్ఏఐ, ఈ రెండు కలవబోతున్నాయన్న వార్తల మధ్యే ఈ ఫైలింగ్ జరిగింది. అంటే ఏఐ సాఫ్ట్వేర్, దాన్ని రన్ చేసే హార్డ్వేర్, దాన్ని స్పేస్లోకి పంపే రాకెట్లు అన్నీ ఒకే గొడుగు కిందికి వస్తాయన్నమాట. ఇదంతా ఏకంగా $1.5 ట్రిలియన్ ఐపీఓకి ముందు జరుగుతున్న కథ.
అసలు ఇంత పెద్ద ప్లాన్, ఇంత ఖర్చు ఎందుకు? భూమి మీద లేనిది స్పేస్లో ఏముంది? సమాధానం మన కాళ్ల కిందే, ఇక్కడే భూమి మీదే ఉంది. అదే ఏఐ వల్ల వస్తున్న ఒక పెను ఇంధన సంక్షోభం.
సమస్య ఎంత పెద్దదో చూడండి. ఒకవైపు ఏఐకి కావలసిన కంప్యూటింగ్ పవర్ ప్రతి 6 నెలలకు డబలవుతోంది. కానీ మరోవైపు ప్రపంచవ్యాప్తంగా మనం ఉత్పత్తి చేసే కరెంట్ సంవత్సరానికి కేవలం 3 నుంచి 4% మాత్రమే పెరుగుతోంది. ఈ గ్యాప్ చూసారా? ఇది ఇలాగే పెరిగిపోతే ఏఐ ఎదుగుదల ఆగిపోవడం ఖాయం.
భూమి మీద ఉన్న ప్రాబ్లంలో ఇది మరో కోణం. మనం డేటా సెంటర్లకిచ్చే కరెంట్లో దాదాపు 40%, అంటే సగానికి దగ్గరగా, కేవలం కంప్యూటర్లనే చల్లగా ఉంచడానికే పోతోంది. ఇది నిజంగా చాలా పెద్ద వృధా. ఆలోచించండి, మనం కష్టపడి ఉత్పత్తి చేసే పవర్లో ఇంత మొత్తం వేస్ట్ అవుతోందంటే ఎలా?
సో భూమి మీదున్న ఈ సమస్యలన్నింటికీ స్పేస్ఎక్స్ ఒక అద్భుతమైన పరిష్కారాన్ని చూపిస్తోంది. అదే ఆర్బిట్. అసలు అంతరిక్షంలో ఉన్న సింపుల్ ఫిజిక్స్ ఈ పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేస్తుందో చూస్తే ఆశ్చర్యపోతాం. దీనికి వాళ్లు వాడుతున్న టెక్నిక్ పేరు సన్ సింక్రోనస్ ఆర్బిట్ లేదా ఎస్ఎస్ఓ. ఇది చాలా తెలివైన ఆలోచన. సింపుల్గా చెప్పాలంటే శాటిలైట్ని భూమి మీద పగలుకి రాత్రికి మధ్య ఉన్న లైన్ మీద తిరిగేలా సెట్ చేస్తారు. దీనివల్ల దానికెప్పుడూ సూర్యరశ్మి తగులుతూనే ఉంటుంది. అంటే మాటల్లో చెప్పాలంటే ఆ శాటిలైట్కి ఎప్పుడూ మధ్యాహ్నమే అన్నమాట. 24/7 ఫ్రీగా అస్సలు ఆగకుండా పవర్ దొరుకుతుంది.
ఇప్పుడు డబ్బుల లెక్క చూద్దాం. భూమి మీదైతే కరెంట్కి చాలా ఖర్చవుతుంది. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలీదు. కానీ స్పేస్లో ఒక్కసారి శాటిలైట్ని పంపాక సోలార్ పవర్ ఫ్రీ, పైగా గ్యారంటీ. లాంగ్ రన్లో చూసుకుంటే ఇది ఎంత పెద్ద ఆదా చెప్పండి.
మరి కూలింగ్కి 40% కరెంట్ వృధా అవుతోంది అన్నాం కదా, స్పేస్ దానికి కూడా ఒక ఫ్రీ సొల్యూషన్ ఇస్తుంది. దీన్నే ప్యాసివ్ రేడియేటివ్ కూలింగ్ అంటారు. సింపుల్గా ఆ వేడంతా వాక్యూంలోకి రేడియేషన్ రూపంలో వెళ్ళిపోతుంది. దీనికి జీరో పవర్, జీరో కాస్ట్.
ఇప్పటిదాకా వింటే అంత అద్భుతంగా ఉంది కదా, ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు. కాని నాణేనికి రెండో వైపు కూడా చూడాలి. ఇప్పుడు ఆ చీకటి కోణం గురించి మాట్లాడుకుందాం. ఈ ప్లాన్ వల్ల వచ్చే ప్రమాదాలు ఎంత భయంకరంగా ఉంటాయో చూద్దాం.
ఈ ప్రాజెక్ట్ ఎంత పెద్దదో చెప్పడానికి ఈ నెంబర్ ఒక్కటి చాలు, 100 కోట్ల కిలోగ్రాములు. ఇంకా బాగా అర్థం కావాలంటే న్యూయార్క్లోని 3 ఎంపైర్ స్టేట్ బిల్డింగుల బరువుని అంతరిక్షంలోకి పంపడంతో సమానం. ఇప్పటిదాకా మనుషులు ఇంత పెద్ద పని ఎప్పుడూ చేయలేదు.
మరి ఇంత బరువుని స్పేస్లోకి ఎలా తీసుకెళ్తారు? దానికున్న ఒకే ఒక్క ఆప్షన్ స్పేస్ఎక్స్ స్టార్షిప్. ఈ పని పూర్తి కావాలంటే దాదాపు 10,000 సార్లు స్టార్షిప్ని విజయవంతంగా ప్రయోగించాలి, ఒక్క ఫెయిల్యూర్ కూడా లేకుండా. ఇది కొన్ని దశాబ్దాలు పట్టే ఒక మహాయజ్ఞం.
ఒకవేళ ఈ ప్లాన్ విజయవంతమైతే అప్పుడు మన తలల మీద ఆకాశంలో ఏముంటుందో తెలుసా? ఇప్పుడున్న శాటిలైట్ల కన్నా ఏకంగా 6,600% ఎక్కువ శాటిలైట్లు ఉంటాయి. మన ఆకాశం ఒక్కసారిగా ఒక ట్రాఫిక్ జామ్ అయిన హైవేలా మారిపోతుంది. ఈ ట్రాఫిక్ జామ్ వల్ల వచ్చే అతిపెద్ద ప్రమాదం కెస్లర్ సిండ్రోమ్. ఒక్కసారి ఊహించుకోండి, ఒక శాటిలైట్ ఇంకో దాన్ని ఢీకొట్టిందనుకోండి, అది వేల ముక్కలవుతుంది. ఆ ముక్కలు తుపాకీ గుళ్లకన్నా వేగంతో ప్రయాణిస్తూ మరిన్ని శాటిలైట్లను ఢీకొంటాయి. అలా ఒక చైన్ రియాక్షన్ మొదలవుతుంది. చివరికి మన భూమి చుట్టూ ఉన్న కక్ష మొత్తం శతాబ్దాల పాటు వాడటానికి వీల్లేకుండా ఒక చెత్త కుప్పలా మారిపోతుంది.
ప్రమాదం కేవలం స్పేస్లోనే కాదు. ఈ శాటిలైట్ల జీవితకాలం అయిపోయాక అవి భూమి వాతావరణంలోకి వచ్చి కాలిపోతాయి. ఇవి ఎక్కువగా అల్యూమినియంతో తయారవుతాయి. దీనివల్ల ఏటా 2 లక్షల టన్నుల అల్యూమినియం మన పై వాతావరణంలోకి చేరుతుంది. సైంటిస్టులు చెప్తున్నదేంటంటే, ఈ అల్యూమినియం మనల్ని కాపాడే ఓజోన్ పొరలు నాశనం చేయగలదని. సో మనమిప్పుడు చివరి ఘట్టానికొచ్చాం. ఇది కేవలం ఒక టెక్నాలజీ గురించి కాదు. ఇది మన భవిష్యత్తు గురించి, దేశాల మధ్య పోటీ గురించి, మనం ఎలాంటి ప్రపంచంలో బతకాలనుకుంటున్నామనే దాని గురించి.
అంటే మనం ఎదుర్కొంటున్నది ఇదే. భూమి మీదుంటే పవర్, కూలింగ్ సమస్యలు. స్పేస్కి వెళ్తే లాంచ్ ఖర్చు, స్పేస్ చెత్త, వాతావరణ కాలుష్యం. ఒక సమస్యను పరిష్కరించడానికి అంతకన్నా పెద్ద సమస్యలను కొని తెచ్చుకుంటున్నామా? ఇది ఆలోచించాల్సిన విషయం.
ఈ రేస్ కేవలం కంపెనీల మధ్యే అనుకుంటే పొరపాటు. ఇది దేశాల మధ్య కూడా మొదలైపోయింది. అమెరికా, చైనా రెండు దేశాలు కూడా స్పేస్లో తమ సొంత ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఏర్పాటు చేయడానికి పోటీ పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, భవిష్యత్తులో ఎవరైతే స్పేస్లోని ఈ డేటాని కంట్రోల్ చేస్తారో వాళ్లే భూమి మీద సూపర్ పవర్ అవుతారని.
చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మన కంప్యూటర్లని, మన డిజిటల్ ప్రపంచాన్ని మనం ఈ గ్రహం దాటించి పంపించగలం. కాని మనం మనుషులుగా ఇక్కడే ఈ భూమ్మీదే బతకాలి. మరి అలాంటప్పుడు ఏఐ టెక్నాలజీ కోసం మన ఆకాశాన్ని, మన వాతావరణాన్ని పణంగా పెట్టడం ఎంతవరకు సరైనది? ఈ ప్రశ్నకు సమాధానం మనందరం కలిసి వెతకాలి.